మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ నేను పొనగంటి కూర పప్పు కలిపి కర్రీ చేస్తున్నాను. దానికి ముందుగా పొనగంటి కూర తీసుకుని శుభ్రంగా వాష్ చేసి అది బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొనగంటి కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రోటీన్ పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కుని పసుపు వేసి కొంచెం వాటర్ వేసి లైట్గా ఉడకనివ్వాలి. హాఫ్ బాయిల్ అయ్యేసరికి, హాఫ్ బాయిల్ అయిపోయిన వెంటనే మనం ఈ పొనగంటి కూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి. ఇందులో బాగా విటమిన్స్ ఉంటాయి. తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా వినాయక చవితి వినాయక చవితి రోజుని ఈ పుంటి కూర అంటారు దాన్ని. ఈ కూర వండి చింతకాయ చింతకాయలు వేసి వండుతారు. వండి దేవుడికి నైవేద్యం పెడతారు. అంటే దాన్ని బట్టి ఇది చాలా వాల్యుబుల్ కూర. పొనగంటి కూర బాగా తినటం వల్ల ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. ఇంకో తాలింపు కూడా వేసాను. వేసేటప్పుడు అది మిస్ అయింది క్లిప్పు. నేతితో తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే నేతితోనే వేస్తాను, మీరు కూడా చేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మంగళం నిత్య శుభమంగళం.